బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఆధ్యాత్మికత మనలో ఆనందాన్ని జాగృతం చేయగలగాలి. అందుకని సర్వదా మనతో ఆనందం అనే దివిటీని తీసుకుని వెళ్ళాలి. ఆధ్యాత్మికత మనతో అన్ని చోట్లకు ప్రకాశాన్ని తీసుకువెళ్ళేలా చేస్తుంది. ప్రపంచంలోని అందరూ ఇలా తమ వంతుగా ఆనందపు దివిటీలను తీసుకొని రాగలిగితే ఆ దృశ్యం ఎంతో మనోహరంగా ఉంటుంది. ప్రతి ఇల్లు లైట్ హౌస్గా అవుతుంది. ప్రతి ఒక్కరూ ఆత్మజ్యోతిని వెలిగించుకున్న వాళ్ళు అవుతారు. ప్రపంచంలో ఉన్న అజ్ఞాన అంధకారాన్ని తొలగించి పరం లైట్, పరం ప్రకాశమును గల భూమిగా తయారు చేయగలుగుతారు. ప్రతి ఒక్కరూ తమ వంతు కర్తవ్యంగా ఆనందపు కిరణాల కాంతిని లోకానికి అన్ అందించగలిగితే జీవితం ఎంతటి సుందరభరితం అవుతుంది. అంటే పరం లైట్ కాంతిని లోకానికి అందించాలి అని అర్థం. ఈ విషయాన్ని వి విస్మరించి మనం ఎక్కడో ఆనందం ఉందని బయటకు తిరిగేవాళ్ళు వెతుకుతూ ఉన్నది కూడా కరెక్టే, కానీ అది మనలోనే ఇమిడి ఉన్నదన్న సంగతి అందరికీ తెలియటం లేదు. ఈ విషయాన్ని విస్మరించి మనం ఆన ఆనందం ఎక్కడో బయట ఉందని వెతుకుతాం, అది మనలోనే ఇమిడి ఉన్నది. ఎవరిలో ఈ ఆనందం, పరమానందం, బ్రహ్మానందం, నిత్యానందం కిరణాలు ఉదయిస్తాయో వారు లోకమంతటా తమ కృపా ఆశీస్సులను అంద చేస్తూనే ఉంటారు. వారు అన్ని విషయాలను సత్యమనే, పరమ సత్యమనే ప్రకాశంలో చూస్తూనే ఉంటూ ఉంటారు. అందుచేతనే గొప్ప గొప్ప వాళ్ళు బేహద్దు పిల్లలు దీన్ని గుర్తిస్తూ అందరికీ కూడా సహాయాన్ని కూడా ఇస్తూ ఉంటూ ఉంటారు. అందరి చెంతకు, అందరి వద్దకు బేహద్ పరం ప్రకాశం చేరాలి అనే సంకల్పం చేస్తూ ఉంటూ ఉంటే తప్పకుండా చేరుకుంటూ ఉంటూ ఉంటుంది. మనము భగవంతుణ్ణి సంకల్పం చేస్తూ ఈ విధంగా మనం పరం ప్రకాశాన్ని పొందాలి. మనం చేసేటువంటి కార్యకలాపాలు అన్నీ కూడా పరమాత్మ మనకు తోడు నీడగా ఉండే చేస్తూ ఉన్నారు. కరణ్ కరావన్ హర్ పాపు, మనం నిమిత్తం మాత్రమే, చేసేది చేయించేది ఆయనే అనుకుంటూ ప్రతి కార్యంలోనూ బేహద్దు పిల్లలు ఈ ఆనందాన్ని వెల్లడి చేస్తూ పరం ప్రకాశం యొక్క పరం శక్తిని అందరికీ కూడా అందిస్తూ పరమ సత్య కిరణాలను ఆచరణలో నింపుకుంటూ జీవితాల్లో పరం ప్రకాశాన్ని నింపుకుంటూ ఇతరుల యొక్క జీవితంలో కూడా పరం ప్రకాశాన్ని నింపాలి. అప్పుడే లైట్ హౌస్గా అయిపోతుంది.
సహజంగా మరి భగవంతుడి పైన విశ్వాసం అనేది ఎంత ఉంది. కష్టం వస్తేనే దేవుడు గుర్తొస్తాడు చాలామందికి. ఎప్పుడు ఏం చేస్తారో చూడండి. ఏ ఆపద వచ్చినా, కోరిన కోరికలు తీరకపోయినా, బాధల బందీ పెరిగి బ్రతుకు బరువు అవుతున్నప్పుడు కనిపించేది దేవుడు ఒక్కడే. అప్పుడు ఆయన్ని ప్రార్థిస్తాం, పూజిస్తాం, మొక్కలు మొక్కుతాం, మొక్కులు మొక్కుతాం, ముడుపులు చెడుతూ ఉంటూ ఉంటారు, కడతారు, కోరికలు చిట్టాలు విప్పుతూ ఉంటారు. ఇది భక్తి మార్గం. కొబ్బరికాయలతో కొండకు వస్తామని అంటూ ఉంటారు, ఉపవాసాలు జాగారాలు చేస్తూ ఉంటారు. ప్రతి దేవుడికి అర్జీ పెడతాం. మన బాధలు తీరకపోతుంటే సులభంగా సులభంగానే దేవుళ్ళని మర్చిపోవటం, మార్చటం కూడా జరుగుతుంది. ఇది ఇప్పుడు సమాజంలో అతి సహజంగా జరిగేటువంటి పరిణామం. పూర్వం ఒక ఆయనకి చాలా చిక్కులు వచ్చాయి. ఆ పరిస్థితి నుంచి బయటపడాలంటే అపారమైన దైవ కృప అవసరమని ఎవరో చెప్పారు. ఏ దేవుణ్ణి పూజించాలని మీమాంస వచ్చింది. శివుడు బోళాశంకరుడు కదా, భక్తులు పిలవగానే పలుకుతాడనుకున్నాడు. వెంటనే ఒక శివలింగాన్ని కొని తెచ్చి అభిషేకాలు చేశారు. ఇంతలో ఎవరో చెప్పారు, కృష్ణుడు అద్భుత లీలలు మహిమలు చేసిన వాడని, ఏదో ఒక అద్భుతం చేసి భక్తులను కాపాడతాడని చెప్పారు. శివలింగాన్ని పక్కకు పెట్టి కృష్ణుడు పూజ మొదలుపెట్టాడు. కష్టాలు తీరలేదు. వినాయక చవితి వచ్చింది. కోరికలు తీరాలంటే వినాయకుడిని పూజించాలని, ఆయన్ని ఆరాధన చేయాలనగానే అది మొదలుపెట్టాడు. నీతి బాధలు తగ్గలేదు. ఎవరో చెప్పారు, ఆంజనేయ స్వామి అయితే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలడు అని. ఆయనను పూజించమని చెప్పగానే ఆంజనేయ స్వామి విగ్రహం తీసుకొచ్చి నియమబద్ధంగా పూజించటం మొదలుపెట్టాడు. ఫలితం కనపడలేదు. ఈ దేవుళ్ళు అందరూ ఇంతే, మగదేవుళ్ళు సులభంగా కరగరు. అమ్మవారి లాంటి వారైతే కరుణా ప్రేమ ఎక్కువ, తల్లిలా ఆదుకుంటుందని అనగానే అమ్మను కొలవాలని నిర్ణయానికి వచ్చాడు. అయితే ఆయన సుకృతం ఏదో కానీ కాలం కలిసొచ్చిందో, కష్టాలు తీరాయో, కోరికలు నెరవేరాయో, సిరి సంపద సుఖశాంతులు కలిగాయి. అమ్మ మీద నమ్మకం పెరిగిపోయింది. ఒకరోజు అమ్మ ముందు పెట్టిన సాంబ్రాణి కడ్డీ ధూపం తాను ఇంతకు ముందు పూజించిన ఇతర దేవతల విగ్రహాల వైపు వెళ్ళటం చూశాడు. వారికి ఈ ధూపం వెళ్ళేటి ఆస్వాదించే అర్హత లేదని విగ్రహాన్ని ముఖాలకు కప్పేలా గుడ్డలు కట్టేశాడు. అప్పుడు మళ్ళీ అమ్మను ధ్యానిస్తూ కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపు అయిన తర్వాత కళ్ళు తెరిచాడు. ఎదురుగా శివుడు, కృష్ణుడు, గణేశుడు, ఆంజనేయ స్వామి నిలబడ్డ అన్నారు. ప్రసన్నంగా నవ్వుతూ ఉన్నారు. వాళ్ళను చూసి ఆశ్చర్యపోయాడు. అయితే తేరుకొని, నేను మిమ్మల్ని అందరినీ చాలా కాలం శ్రద్ధగా భక్తితో ఆరాధించాను, మీరిప్పుడు వచ్చారా? నేను ఇప్పుడు మిమ్మల్ని పిలవలేదు, రమ్మనలేదు. పైగా మీ మీద కోపంతో మీ ముక్కు నో నోళ్లకు ను కూడా మూసే మూసే విధంగా మీ ముఖాలకి గుడ్డలు కూడా కట్టానే అన్నాడు. అప్పుడు శివుడు అన్నాడు, నాయనా, అప్పుడు నువ్వు మమ్మల్ని నిర్జీవమైన విగ్రహాలుగానే భావించాయి భావించావు. ఇప్పుడు మమ్మల్ని సజీవులుగా భావించావు. కనుకనే కదా ధూపం ఆర్ఘ్యమిస్తున్నది. అదంతా కూడా మాకు సోకకూడదని ముక్కు నోళ్లకు గుడ్డలు కట్టావు. మేము ఇక్కడ ఉన్నామన్న విశ్వాసం నీలో చూసి దర్శనమిచ్చాము అన్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, పరమాత్మ చైతన్యంగా సాకారంగా మరి ఇక్కడ భూమి మీద ఉన్నారు, మనతో పాటే ఉన్నారు. మనకు ఎప్పుడూ ఆ బాపూజీ సహాయం లభిస్తుంది భగవంతుడి రూపంలో అనే విశ్వాసంతో, నమ్మకంతో జ్ఞాపకం చేస్తే, స్మృతి చేస్తే తప్పకుండా పవర్ అనేది వస్తూ ఉంటుంది. రామకృష్ణ పరమహంస చిన్నతనంలో ఒకసారి అమ్మవారి గుడికి అమ్మవారి ముందు నైవేద్యం పెట్టి తినమన్నాడు. ఆవిడ రోజు నైవేద్యం తింటుందనుకున్నాడు. రోజు తినేదానివి ఈరోజు తినవేమి, తింటే కానీ వెళ్ళనన్నాడు. తాను తింటానన్న అతని దృఢ విశ్వాసానికి మెచ్చి ఆమె నైవేద్యం తిన్నది. అది విశ్వాసం అంటే. కష్టాలు కర్మ ఫలాల్ని బట్టి వస్తాయి. అవి ఎల్లకాలము ఉండవు, అనుభవిస్తే తీరిపోతాయి. కాకపోతే దైవంపై విశ్వాసం ఉంచితే కష్టాల నుంచి ఉపశమనం తప్పకుండా లభిస్తుంది. ఇదే మనం ఆధ్యాత్మికంలోనూ జ్ఞానంలోనూ తెలుసుకోవాల్సింది. కానీ ఎంత తెలుసుకున్నా ఈ మనసు అనేది ఉంది చూసారా, అది డెవిల్ లాంటిది. మన బ్రెయిన్ పెద్ద దెయ్యం. దానికున్న పెద్ద quality art of over thinking, అంటే ఎక్కువగా థింకింగ్ చేస్తుంది. దాని ఆర్టే అంతా ఓవర్ థింకింగ్. అనుక్షణం మన మెదడులో ఏవేవో ఆలోచనలు కుప్పలు తెప్పలుగా వచ్చేస్తాయి. సడన్గా స్కూల్ డ్రెస్ గుర్తుకు వస్తాయి. రైల్లో చూసిన బెంగాలీ అమ్మాయి కనిపిస్తుంది. నాన్న కొట్టిన చెంపదెబ్బ, చిన్నప్పుడు చూసిన అంత మరి అన్నివి కూడా ఆలోచనలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. ఒకరోజు దాదాపు అరవై వేల ఆలోచనలు వస్తాయట. అందులో ninety five percentage negative thoughts. మన మైండ్ వద్ద ఫియర్ ఫ్యాక్టరీ, పెద్ద ఫియర్ ఫ్యాక్టరీ. మన మైండ్ పెద్ద ఫియర్ ఫ్యాక్టరీ. అనుక్షణం భయాలను పుట్టిస్తూ ఉంటుంది. మైండ్ చెప్పేవి అస్సలు వినదు.
అవన్నీ సీరియస్గా తీసుకోవద్దు, లేదంటే పిరికి వాళ్ళమైపోతాం. అందుకే ధ్యానం చెయ్యాలి, జ్ఞానం వినాలి. కానీ మనకు సమయం ఉండదే. లోపల ఉన్న దెయ్యాన్ని భయపెట్టడం దెయ్యాన్ని భయపెట్టడం నేర్చుకోండి. ఎలాంటి భయం లేకుండా నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే పరం శాంతి లభిస్తుంది. పరం శాంతిగా మీరు ఉండగలుగుతారు. ఎవడో మనకు వార్నింగ్ ఇస్తాడు, ఇంటికి వచ్చి చంపేస్తానని బెదిరించి వెళ్ళిపోతాడు. దీంతో అవే ఆలోచనలు మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. మనల్ని ఎలా చంపుతాడో అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాం. ముందే పోలీస్ కంప్లైంట్ ఇస్తే మంచిదనుకుంటాం. నిద్రపోయే ముందు ప్రతి తలుపుకు తాళం వేస్తాం. ఒకవేళ వాడు ఈ రాత్రి రాలేదంటే రేపు వస్తాడేమో అని ఎదురు చూస్తాం. స్కూటర్ మీద వెళ్ళకపోవటం బెటర్ అనుకుంటాడు. ఎందుకంటే మన బండి నెంబరు రౌడీలకు ఇచ్చి దాడి చేయిస్తాడేమో అని ఆలోచన, విషం కలుపుతాడేమోనని ఆలోచన. పిజ్జా ఆర్డర్ చేయటం కూడా మానేస్తాడు. పది రోజులైనా మనల్ని చంపడానికి ఎవరూ రాకపోతే ఇంకేదో మాస్టర్ ప్లాన్ వేశాడు అనుకుంటాం. నిజంగా నిజంగా నన్ను చంపేస్తాడా? నేను చచ్చిపోతే నా పెళ్ళాం పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళు రోడ్డుపై అడుక్కు తింటారు. అలా జరగకూడదు, జరగనివ్వను. వాడు చంపే వరకు ఎందుకు, నేనే వాడిని చంపేస్తా అని చాలామంది తీర్మానానికి వచ్చేస్తారు. ఈ ఐడియా బాగా నచ్చుతుంది. ఆ రాత్రి వాడి ఇంటికి వెళ్ళి గొడ్డలతో నరికేస్తాడు. ఇక జీవితాంతం జైల్లో గడుపుతాడు. వీటన్నిటికీ కారణం మన ఆలోచనలే. అంటే దెయ్యం మన్ని ఎలా నడిపించింది, బుద్ధి మనసు అనేది ఎలా నడిపించిందో ఆలోచించుకోండి. అందుకనే చెప్తూ ఉంటారు పరమాత్మను మరి జరిగిపోయింది ఏదో తెలుసుకోండి అని అర్థాలు. అందుకనే భగవద్గీత కూడా మనకు ఏమి ఉపదేశిస్తుంది? దేవాసుర సంగ్రామం ఎక్కడో జరగల, మన మనసులోనే జరుగుతూ ఉంది. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి వాడికి తన జీవిత కాలంలో ఏదో ఒకటి సాధించాలని ఉంటుంది. దానినే జీవిత లక్ష్యం అని అంటారు. కానీ చాలామందికి ఏ లక్ష్యం లేకుండా జీవితాన్ని వ్యర్థంగా గడిపేస్తుంటారు. జీవితంలో వచ్చే ఒడిదుడుకులను తట్టుకునే శక్తి లేక మత్తు పదార్థాలను ఆశ్రయిస్తూ ఉంటారు. మరికొంతమంది తాము చేరాల్సిన లక్ష్యాన్ని నిర్దేశించుకుని దానికి అనుగుణ్యంగా తన జీవిత విధానాన్ని మలుచుకుంటూ ఉంటారు. ఉదాహరణకు మనం ఎవరు, ఎక్కడి నుండి వచ్చాం, ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళుతున్నాం అనే ప్రశ్నలు వేసుకుంటే దానికి లక్ష్యం ఆధ్యాత్మికత అవుతుంది. ఈ ఆధ్యాత్మికతను సంపాదించాలంటే మనం ఎటువంటి జీవన విధానాన్ని అనుసరించాలో పరమాత్మ మనకు అధ్యాయంలో గీతా అధ్యాయాల్లో సూచించారు. జీవితంలో చేయవలసినవి, చేయకూడనివి అన్నిటినీ మనకు వివరంగా చెప్పాడు. వాటిని సంపదలు అని పేరు పెట్టారు. మనకు ఎన్నో రకములైన సంపదలు ఉన్నాయి. సంపద అంటే సంపన్నంగా ఉండటం, అంటే దేనికి కొదవ లేకుండా ఉండటం, అన్నీ చక్కగా అమరి ఉండటం. అన్నీ మనకు ఉన్నాయి, దేనికి మరొకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు అని అనుకున్నప్పుడే ఈ లోకంలో ధనము, ఆస్తులు, బంధువులు, పదవులు ఇవన్నీ సంపదలే కదా. ఇక ఇవి లౌకికమైనవి అయితే ఈ ప్రపంచంలో మాత్రమే ఉపయోగపడేవి. వీటి వలన సుఖము దుఃఖము రెండూ కలుగుతాయి. మరి దైవీ సంపద కూడా ఉన్నది, దానివల్ల సుఖం మాత్రమే కలుగుతుంది. పరమాత్మ యొక్క సంపద, ఈశ్వరీయ సంపద, అది ముఖ్యంగా జ్ఞాన సంపద, సద్గుణాలు కలిగి ఉండటం, ఉన్న దానితో తృప్తి పడటం, లేని దాని కొరకు ప్రాకులాడకపోవటం, అనవసరమైన విషయాల గురించి ఆలోచించకపోవటం, మంచి శీలము కలిగి ఉండటం. అలాగే ఆసురీ సంపద అంటే దుర్గుణాలు, రాక్షసత్వం, క్రూరత్వం, హింస, ప్రకృతి, మత్తు పదార్థాలు సేవించటం, ప్రతి దానిని ద్వేషించటం, అమితమైన కోరికలు కలిగి ఉండటం, అవి తీరకపోతే కోప స్వభావం కలిగి ఉండటం, ఆ కోపంలో అందరినీ మానసికంగా శారీరకంగా హింసించటం, అలా చేయటం ద్వారా వికృతమైన మానసిక ఆనందాన్ని పొందటం, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. వీటి గురించి వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే Bapuji Dashrathbhai Patel ఛానల్లో చక్కటి వివరణ, బేహద్ జ్ఞానము, అద్భుతమైనటువంటి వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తుల సారాంశము అనంతభాయ్ లైవ్ వీడియోల ద్వారా మీకు అందుతూ ఉంటుంది. యోగము పొందాలి, విడిచి వీటన్నిటిని విడిచిపెట్టాలి అంటే మనము యోగము చెయ్యాలి. యోగం అంటే యోగక్షేమం మహామ్యహం అని అన్నారు కదా. యోగము అంటే పరమాత్మతోటి కనెక్షన్ జోడించటం, ఈశ్వరుణ్ణి జ్ఞాపకం చేయటం.
Param Shanti.
అలాగా మనము పరమాత్మని కలుసుకోవాలి అని అంటే చక్కటి ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకోవాలి.
I welcome you all to Bapuji's official YouTube channel, Bapuji Dashrathbhai Patel. I am Sakshi and today I am here to discuss about why does the soul lose its power.
అది విశ్వం అనేటువంటిది మనలో ఆనందాన్ని నింపుతూ ఉంటుంది.
This is one of the very demanded topic since we all want to know that why we are here and why we have lose our power and why we are here descended on this earth.
మనము మనలో అనంతమైన శక్తులు ఉన్నాయి, పరమానందం నిండి ఉంది అంటే దాన్ని లోకానికి బహిర్గతం బహిర్గతం చేయగలుగుతాం.
So let's talk about it. Why does the soul lose its power? Insights from the Vedas, Upanishad, Gita and Puranas.
ప్రతి కుటుంబంలోనూ ఆనందాన్ని పంచగల ఒక వ్యక్తి ఉంటే మంచిది.
In Hindu philosophy, the Atman, that is the soul, is considered eternal, immortal and an infinite source of power.
దేవుడు మందిరం ముందు దీపాన్ని వెలిగించినట్లే మనలో ఆత్మ జ్యోతిని వెలిగించాలి.
However, when the soul becomes entangled in the worldly attachments, desires and action, its divine potential appears diminished.
అప్పుడే ఏ చెడు మనల్ని ఏమీ చేయలేదు. ప్రాపంచికతతో నిండి ఉన్న ఈ హృదయంలోకి అవి ఆ, చోటు చేసుకోలేవు.
Here's an exploration of why soul seems to lose its power, as explained in our Vedas, Upanishad, Puran and Bhagavad Gita.
స్థూలమైన కోరికలు. విశ్వం అనే వీణతో మన జీవన Shruti అనుసంధానించకపోతే నిర్మాణాత్మక రాగాలు మన నుండి వెలువడవు.
So let's talk about it. According to Vedas, impact of karma and Maya.
అంటే విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణం, విశ్వ సేవ అనే శృతిని అనుసంధానించకపోతే మనము ఆ కార్యక్రమాలను నిర్మాణాత్మకంగా చేయలేవు.
The Vedas describe the soul as pure and infinite, but Maya, that is the illusion, and avidya, that is ignorance, obscure its true nature.
మన ద్వారా సంకల్పాలు, వైబ్రేషన్లు బయటికి వెళ్ళలేవు.
What Rigved says? Rigved says the soul weakens when it forgets its true nature, that is Aham Brahmasmi, and becomes entangled in the Maya and the worldly pleasures.
ఏదో ఒక స్వరం పలుకుతుంది, అతను ప్రయోజనాన్ని పొందటమే కాకుండా ప్రపంచానికి కూడా మేలు కలిగిస్తాడు.
Influence of tamasic and rajasic qualities.
అదేవిధంగా Bapuji లక్ష్యమే మన లక్ష్యంగా తీసుకొని Bapuji చేసేది చేయించేది తండ్రి కనుక మనం నిమిత్త మాత్రంగా ఉంటూ ఆయన సంకల్పం లక్ష్యం మనం కూడా లక్ష్యంగా తీసుకోవాలి.
Atharvaveda explains that the qualities like tamas, that is anger and violence, and rajas, that is greed, desire and attachments, cloud the soul's purity and diminishes its perceived strength.
గొప్ప గొప్ప మహనీయుల జీవితం నుండి కూడా తేజో పుంజాలు నలుదిశల అఖండ పరం ప్రకాశంతో వెలువడుతూనే ఉంటాయి.
According to Upanishad, avidya, which is ignorance, it explains that the soul's power is never truly lost.
మ- పరమాత్మలోని పరం బాపులోని సంతోష ప్రకా పరం ప్రకాశమును భూమధ్యం నుండి తీసుకోండి, me ఆత్మలో ఛార్జ్ చేసుకోండి, ప్రపంచానికి కూడా um, ప్రసారం చెయ్యండి, తప్పకుండా అందరికీ సృజిస్తాయి అని Bapuji చెప్తూనే ఉన్నారు.
It is veiled by ignorance and ego. The Katha Upanishad also explains that the soul's separation from its true essence is due to ignorance. When the soul becomes engrossed in, ex- in external attractions, it forgets its divine nature, its true nature. Desires and attachments are also the cause of loss of power of soul.
వైబ్రేషన్లు పంపించండి. అందుకే మనము పరమాత్మను
Chandogya Upanishad explains that the desires and material cravings weakens the soul's connection to inherent divinity.
జ్ఞాపకం చేస్తూ, బాపూజీని జ్ఞాపకం చేస్తూ, ఆయన యొక్క ప్రతి సంకల్పము, ప్రతి మాట ఆశీర్వాదం వలె భావిస్తూ వాటిని మనం ధారణ చేస్తూ మరి మన మనసులో భారంగా లేకుండా ఈజీగా తేలిగ్గా ఉంటూ పరమాత్మ మనకు ఎప్పుడు తోడు నీడగా ఉన్నారు అనుకుంటూ నిరాశ నిస్పృహలకు దూరమవుతూ పురుషార్థం అనేది చేద్దాము.
Purification of the souls, meditation, self-inquiry, and devotion are the pathways to rediscover the soul's power. According to Bhagavad Gita, it says that Lord Krishna states that ego, illusion, and ignorance are the primary reasons for the soul apparent weakness. Chapter two point two three explains that the soul cannot be destroyed, cut, or burned, it is eternal.
అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు.
However, when the souls identify with the body and mind, it experiences the limitations.
బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి high, మహాశాంతి high, మహాశాంతి high.
Though we are not limited beings, we are the spiritual beings.